Welcome to A P Akhilapaksham news. తెలుగు ప్రజలందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేసినతిరుపతి నియోజకవర్గం బీసీ సంక్షేమ అధ్యక్షులు ఎరదల సుబ్రహ్మణ్యం నాయుడు. బీసీఐ తెలుగుదేశం, తెలుగుదేశం అంటే బీసీ అని తెలియజేశారు. కూటమి పరిపాలనలో మంచి పరిపాలన పాలన కొనసాగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. అనంతరం బీసీ నాయకులను ఉద్దేశించి ప్రస్తుత కూటమి పరిపాలన గురించి తిరుపతి నియోజకవర్గం బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు ఎరదల సుబ్రహ్మణ్యం నాయుడు ప్రసంగించారు.
ముందుగా తెలుగు ప్రజలందరికీ ఉగాది శుభాకాంక్షలు. మన తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు గారు, ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, నలభై ఏడో వార్డు ప్రజలకు, కార్యకర్తలకు, వార్డు అధ్యక్షులకు, పార్టీ నాయకులకు అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. బీసీ యాదవ్ కార్పొరేషన్ చైర్మన్గా మన తిరుపతి పార్లమెంట్ ఇన్ఛార్జ్ అయినటువంటి నరసింహ యాదవ్ గారికి రెండవ తారీఖు విజయవాడలో ప్రమాణ స్వీకార కార్యక్రమానికి మన తిరుపతి నుంచి బీసీ నాయకులు, కార్యకర్తలు, బీసీ కుల సంఘాలకు సంబంధించిన అధ్యక్షులు అందరూ కూడా కలిసి మనమందరం కూడా విజయవాడ ప్రోగ్రామును జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి, పార్టీ పుట్టినప్పటి నుంచి నలభై మూడవ సంవత్సరంలోకి జరుపుకోవాలన్న సందర్భంగా తెలుగుదేశం పార్టీ బీసీలు అంటే వెన్నుముక లాంటిది. బీసీలకు తెలుగుదేశం పార్టీ ఒక అండదండలతో ముందుకెళ్తున్నారు. బీసీలు ఈరోజు డెవలప్మెంట్ అయినారంటే అది తెలుగుదేశం పార్టీ వల్లనే అభివృద్ధిలోకి వచ్చారు. ఈరోజు పార్టీ పదవుల్లో కానీ, నామినేటెడ్ పోస్టుల్లో కానీ, మంత్రివర్గంలో కానీ అన్నిటికీ కూడా బీసీలకు ఒక సముచిత స్థానం కల్పించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అనేసి కూడా నేను ఈ సందర్భంగా గర్వంగా చెప్పుకుంటున్నాను. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా ముందుకు తీసుకెళ్తున్నారు. ఇదే విధంగా మనకు మూడు వేల రూపాయల పెన్షన్ ఉంది, ఇప్పుడు నాలుగు వేల రూపాయలు ఇస్తున్నారు. ఉచిత గ్యాస్ సిలిండర్ ఇస్తున్నారు. రేపు ఉగాది తర్వాత కూడా మనకు ఇంకా కొన్ని సంక్షేమ పథకాలు రిలీజ్ చేయబోతున్నారు. రేపు సంవత్సరం నుంచి మనకు ఒక్కొక్కటిగా అన్ని పథకాలు కూడా ఒక్కటి కూడా మిస్ కాకుండా నెరవేర్చే బాధ్యత మన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు తీసుకుంటున్నారు. మీరు ప్రజలందరూ కూడా తొందరపడి మాకు ఏమీ చేయలేదు అనే అపోహాలు మానేసి మీరు ధైర్యంగా ఉండండి. మీకు ఒక్కొక్క కార్యక్రమం ఒక్కొక్క నెలలో ఒక్కొక్క పథకం రిలీజ్ చేసి మీకు అందరికీ కూడా మంచి జరుగుతుందని చెప్పి ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాను. ప్రజలకు మంచి చేయాలని చెప్పి కూడా మనము ముఖ్యమంత్రి గారిని, మన లోకేష్ బాబు గారిని కోరుకుంటున్నాను.
ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ పోలవరం ప్రాజెక్టు మనకు ఒక ప్రాథమిక ఒక ప్రాజెక్ట్ పోలవరం ప్రాజెక్టు, అదేవిధంగా అమరావతి అభివృద్ధి గురించి కానీ మనకు ముఖ్యమంత్రి గారు చాలా వరకు చొరవ తీసుకుంటున్నారు ఈ కార్యక్రమాలు. అదేవిధంగా మనకు మంత్రి లోకేష్ గారి వల్ల మనకు IT కంపెనీలు కానీ డెవలప్మెంట్ కానీ అభివృద్ధిలో ముందుకు దూసుకెళ్తున్నారు. మనకి ఇంకా నా సంవత్సరం రోజులు అయింది, సంవత్సరంలోనే ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ కార్యక్రమాలన్నీ కూడా జయప్రదం చేయాల్సింది మా వంతు కృషిగా బీసీలందరూ కలిసి కూడా మేము పార్టీకి సపోర్ట్ చేస్తున్నాం. కాబట్టి జై బీసీ, జై తెలుగుదేశం.